శోభన్ బాబు చిత్ర విశేషాలు జాకీ. సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన తంబికెంద ఊరు అనే తమిళ చిత్రం ఆధారంగా బాపు దర్శకత్వంలో నిర్మాత జయకృష్ణ నిర్మించిన చిత్రం జాకీ ఏప్రిల్ పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాడు విడుదలైనది. జాకీ చిత్రకథ శోభన్ బాబు నటించిన మరో చిత్రం మైనర్ బాబు కథను పోలి ఉంటుంది. హీమ్యాన్ సరసన బావమరదళ్ళు, ఇల్లాలు ప్రియురాలు, కొంగుముడి లాంటి హిట్ చిత్రాలు నటించిన suhasini హీరోయిన్గా శోభన్ సరసన నటించిన నాలుగవ చిత్రం జాకీ. జాకీ సరదాగా గడిచిపోయే కాలక్షేప చిత్రం, కానీ అనూహ్య విజయం సాధించినది. జాకీ చిత్రం నెల్లూరు నర్తకి సెవెంటీ ఏసీలో మొదటి వారం లక్షా ముప్పై ఒక్క వేలు, యాభై రోజులకు ఆరు లక్షల పదిహేడు వేలు వసూలు చేసి సిటీ రికార్డు సృష్టించిన చిత్రం జాకీ. నెల్లూరు చలనచిత్ర చరిత్రలో మూడవ వారం కూడా లక్షకు పైగా గ్రాస్ వసూలు చేసిన మొట్టమొదటి చిత్రం జాకీ లక్ష తొమ్మిది వేలు వసూలు చేసినది. జాకీ చిత్రం నెల్లూరు నర్తకి సెవెంటీ ఏసీలో ముప్పై ఐదు రోజులు నాలుగాట్లు, డెబ్బై ఏడు రోజులు మూడాట్లాడి ముందుగా చేసుకున్న ఒప్పందం ప్రకారం వజ్రాయుధం చిత్రం కొరకు వినాయక థియేటర్కు షిఫ్ట్ చేయగా ఆ థియేటర్లో ముప్పై మరో ముప్పై మూడు రోజులు ప్రదర్శింపబడినది. మొత్తం నూట పది రోజులు ప్రదర్శింపబడినది. జాకీ చిత్రం కాకినాడ చాణక్య ఏసీలో ఇరవై నాలుగు రోజులు హౌస్ఫుల్ అయి యాభై ఆరు రోజులు డైరెక్ట్గా ప్రదర్శింపబడినది. జాకీ చిత్రం ఆరు థియేటర్లలో మొదటి వారం లక్ష గ్రాస్ వసూలు చేసిన మొట్టమొదటి తెలుగు చిత్రం. అలాగే నాలుగు థియేటర్లలో ఆరు వారాలకే నాలుగు లక్షల గ్రాస్ వసూలు చేసి సంచలనం సృష్టించిన చిత్రం జాకీ. ఒంగోలు కృష్ణా థియేటర్లో ప్రారంభోత్సవ చిత్రంగా విడుదలైన జాకీ చిత్రం రెండు వారాలకి లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల నాలుగు రూపాయల ఇరవై పైసలు, మూడు వారాలకు లక్ష అరవై తొమ్మిది ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలు వసూలు చేసి ప్రకాశం జిల్లా రికార్డు సృష్టించింది. విజయవాడ ఊర సెంటింలో నలభై రెండు రోజులకు నాలుగు లక్షల ఇరవై ఏడు వేలు, మంగా సెంటింలో ఆరు వారాలకే లక్ష నాలుగు లక్షల పైగా గ్రాస్ వసూలు చేసి థియేటర్ రికార్డులు సృష్టించిన చిత్రం జాకీ. జాకీ చిత్రం మొత్తం పన్నెండు కేంద్రాల్లో షిఫ్ట్ మీద కానీ ఉదయం ఆటల్లో కానీ వంద రోజులు ప్రదర్శింపబడినది. నెల్లూరు నర్తకి సెవెంటీ ఎంఎంలో జాకీ చిత్రం పద్దెనిమిది రోజులకే మూడు లక్షలు, ఇరవై ఐదు రోజులకే నాలుగు లక్షలు, ముప్పై ఐదు రోజులకే ఐదు లక్షలు, నలభై ఎనిమిది రోజులకు ఆరు లక్షలు, అరవై రోజులకే ఏడు లక్షలు, డెబ్బై ఏడు రోజులకి ఎనిమిది లక్షలు వసూలు చేసి సింగిల్ థియేటర్ నర్తకి Nellore all time city record సృష్టించినది ఎనభై ఐదు వరకు.